Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ కన్నీళ్లు పెట్టుకోవటం చూసి కావ్య షాక్ అయిపోతుంది. ఏవండి, పిడుగు పడినా కూడా కొంచెం కూడా చలించని మనస్తత్వం మీది, అలాంటిది మీ కళ్ళల్లో కన్నీళ్ళేంటండి అని చెప్పేసి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, మా అమ్మ ప్రేమని చూశాను, ప్రేమను పంచిన మా అమ్మ కోపాన్ని ద్వేషాన్ని నా మనసు తట్టుకోలేకపోతుంది కళావతి. మా అమ్మ ఈ ఇంటి నుంచి దూరం వెళ్ళిపోతాను అంటుంది. మా అమ్మ నిర్ణయాన్ని అడ్డుకునే శక్తి ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదు అని చెప్పేసి రాజ్ బాధపడుతూ ఉంటే అది కోపం ద్వేషం అని మీరనుకుంటున్నారు, దాని వెనకాతల బోలెడంత ప్రేమ ఉంటుందండి, మీకు అది తెలియటం లేదు. మీ కన్న తల్లి మీ మీ యొక్క ఎదుగుదలను చూడాలి అనుకుంటుంది, మీ నోటి నుంచి నిజం చెప్పించాలని ఎంతగానో ప్రయత్నం చేస్తుంది. నిజం చెప్పించే ధోరణిలోనే మీ మీద ద్వేషాన్ని కోపాన్ని చూపించచ్చు తప్ప మనస్ఫూర్తిగా అత్తయ్య గారు ఏ రోజు మీ మీద కోపాన్ని చూపించరు, అది నాకు బాగా తెలుసు. అత్తయ్య గారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే మారరు అన్న విషయం నాకు ఇంకా బాగా తెలుసు. సంవత్సరం అయింది నేను ఈ ఇంటికి వచ్చి కోడలుగా, కానీ అత్తయ్య గారు ఏ రోజు అయితే చెప్పారు కోడలుగా నిన్ను అంగీకరించను అని, ఇప్పటికి కూడా అదే మాట మీద ఉన్నారు. అదే నాకు భయం వేస్తుంది, అత్తయ్య గారిని ఇల్లు దాటించుకోకుండా ఎలా అడ్డుపడాలి అని చెప్పేసి అని చెప్పేసి కావ్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్రాని ఉన్ను రాహుల్ మన కావ్య మన స్వప్న దగ్గర ఉన్న లాకర్ కీస్ని తీసి కోటి రూపాయలు దొంగతనం చేసేసి సేట్జీకి ఇచ్చి అప్పు తీర్చాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే తిరగదిప్పి స్వప్నే వాళ్ళిద్దరినీ ఇక అర్ధరాత్రి నిద్రలో లేచి కలలో కొట్టినట్టుగా ఇద్దరిని కూడా చితక్కొట్టి పాడేస్తుంది. అమ్మో అమ్మో మమ్మీ, దీని చేతిలో ఇలా దెబ్బలు తింటారని అస్సలు అనుకోలేదు మమ్మీ అని చెప్పేసేసి రాహుల్ రుద్రాణిలు కుయ్యో ముర్రో అని ఏడుస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ప్రతి ఒక్కరు ఇంట్లో ఈ ఇంటి నుంచి ఎవరు వెళ్ళిపోతారు, రాజు వెళ్ళిపోతాడా బాబును తీసుకొని, లేకపోతే అపర్ణ వెళ్ళిపోతుందా అని చెప్పేసేసి అందరూ అటు ఇటు తిరుగుతూ ఎవరి ఇంట్లో ఏం నిర్ణయం తీసుకుంటున్నారా, అసలు ఇంట్లో ఏం జరుగుతుందా అని ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇల్లంతా నిర్మానుష్యమైపోతుంది. ఎప్పుడు గలగల సవ్వడితో ఉండే ఆ ఇంటిలో ఎటువంటి మాటలు లేకోకుండా మౌనంగా ఉండిపోతుంది. అదే సమయంలో రాజు వచ్చేసేసి, కళావతి, నా కారణం చేత అమ్మ ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళటం ఇష్టం లేదు, కాబట్టి నేనే బాబును తీసుకొని వెళ్ళిపోతాను అని అనగానే, అవునండి, ఇటువంటి పరిస్థితుల్లో మన చేతుల్లో ఉన్న ఒకే ఒక్క సమాధానం మనం ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవటమే అని చెప్పేసి అనగానే, కళావతి, ఇంతకాలం నా నుంచి నువ్వు నాకు ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తూనే ఉన్నావు కదా, కానీ ఈరోజు చివరాఖరకు నీకు ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చినందుకు నా మీద నీకు ఏ కోపము లేదా అని చెప్పేసి అనగానే, లేదండి, కొంచెం కూడా కోపం లేదు, ఇంకా చెప్పాలి అంటే మీ మీద గౌరవం పెరిగింది అని అనగానే, కళావతి అని అంటూ ఉంటే, నాకు తెలుసండి, ఆడదానికి మాత్రమే భూదేవికున్నంత ఓర్పు సహనం ఉంటుంది అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత ఆ సహనం ఓర్పు ఆడవాళ్ళ కన్నా మీ దగ్గర చాలా ఎక్కువగా ఉందని అర్థమైంది. మీ నిర్ణయం ఎప్పుడూ కూడా తప్పు అవదండి. కాబట్టి మీ నిర్ణయానికి నేను తల వంచి తీరుతాను అని చెప్పేసి కావ్య కూడా చెప్పడంతో కావ్య రాజ్ వాళ్ళిద్దరూ అయితే పైనుంచి కిందకు వచ్చేస్తారు కదా. ఇక రాజ్ బాబును తీసుకొని నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను అమ్మా, నా కారణంతో నువ్వు ఇబ్బంది పడకూడదు, నా కారణంతో నువ్వు బాధపడకూడదు, నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలుగానే ఉండాలి. నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయి దుగ్గిరాల వారి ఇంటికి ఇక నిందలు వచ్చేటట్టు చేయడం నాకు ఇష్టం లేదు, అందుకనే నేనే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటాడు. రాజ్ అడుగుల్లోనే అడుగులు వేసుకుంటూ కళావతి కూడా వెళ్ళాలని డిసైడ్ అయిపోతూ ఉంటుంది. నాకు తెలుసురా, నాకు తెలుసు, నీ సర్వస్వం దాచి పోసేస్తావు, కానీ ఇంట్లో వాళ్ళకు మాత్రం నిజం చెప్పవని నాకు అర్థమైపోయిందిరా, అర్థమైపోయింది. ఎన్ని రకాలుగా నేను నిలదీశానో అన్ని రకాలుగా తల్లిగా ప్రయత్నాలు చేస్తూనే వచ్చాను, కానీ నువ్వు మాత్రం నోరు మెదపటం లేదు కదా. అధికారాన్ని, అమ్మ ప్రేమని ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఈ బాబుకు కన్న తల్లి ఎవరో చెప్పమంటే చెప్పటం లేదు కదా. సరే అయితే ఈ బాబు కన్న తల్లి ఎవరో నువ్వు చెప్పనప్పుడు ఈ ఇంట్లో నీ కన్న తల్లి ఇంకెందుకు ఉంటుందిరా, నేనే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి నా మీద నేనే నింద, నా మీద నేనే శిక్ష అనేది వేసుకుంటాను అని చెప్పేసేసి అపర్ణాదేవి అయితే నువ్వు నిజం చెప్పేంత వరకు ఈ తల్లి గుమ్మం గడప ఎక్కదు, నీ తల్లి ఇక ఎప్పటికీ కూడా రోడ్డు మీదే ఉంటుంది. అంతేకాదు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను తీసుకున్న నిర్ణయం ఎలా నేను అనుసరిస్తానో నీకు బాగా తెలుసురా రాజ్, అందుకని నేను ఏకంగా నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి అపర్ణాదేవి లగేజ్ పట్టుకొని బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇక అందరూ కూడా అసలు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండే ఇంట్లో ఇన్ని కష్టాలు, ఏకంగా కుటుంబం ఉమ్మడి కుటుంబం కాస్త అలా గుమ్మం దాటి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మనసుకి ఎంతగానో కలిసి వేసేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సుభాష్, ఇంత జరుగుతుంది అయినా నేను మనసు నోరు విప్పి మాట్లాడకపోతే నేను ఒక మనిషిని అనిపించుకోను, ఇక ఒక తండ్రిగా నా కొడుకు కాపురాన్ని నాశనం చేసిన వాడిని నేనే అవుతాను అని చెప్పేసేసి సుభాష్ అపర్ణ ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు ఒక్క క్షణం నిజ నిజాలు ఏంటో తెలుసుకొని అప్పుడు నీ నిర్ణయం నువ్వు తీసుకో, కానీ నువ్వు గుమ్మం దాటి వెళ్లే ముందు ఇంతకాలం దాచిపెట్టిన రహస్యాన్ని నువ్వు తెలుసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అనగానే అపర్ణాదేవి ఒక్కసారిగా వెనక్కి అయితే తిరుగుతుంది. ఏంటండి రహస్యం అంటున్నారు, అంటే ఈ నిజం మీకు తెలుసా, త్వరగా చెప్పండి అని చెప్పేసి అపర్ణాదేవి అంటుంది. ఇంతలో ఇక మన కావ్య మావయ్య గారు అని అంటూ ఉంటే, అమ్మ కావ్య, ఇంతకాలం నువ్వు కూడా నన్ను నిలదీస్తూ వచ్చావు, కానీ నీకు నేను వాడు నాకు ఒట్టు వేశాడని చెప్పకుండా పోయాను. ఇక ఆ ఒట్టులు గిట్టులు అన్నీ నేను తీసేశానమ్మా, తీసేశాను. తండ్రిగా నేను చేయవలసిన కార్యక్రమాన్ని ఇప్పుడు జరిపించాలి. నిజాన్ని నేను చెప్తేనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు, అంతేకాకుండా నా కొడుకు కోడల కాపురాన్ని నిలబెట్టగలుగుతాను అని చెప్పేసేసి ఇక వెంటనే మా వాళ్ళ మావయ్య గారు సుభాష్ అయితే నిజాన్ని చెప్పటానికి ప్రయత్నం చేస్తూ నిజం చెప్పేయాలని హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయితే అయిపోతారు. ఇక వెంటనే కావ్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మావయ్య గారు, నేను ఆ నిజాన్ని చెప్తాను అని చెప్పేసి అనగానే అమ్మ కావ్య అని అంటూ ఉంటే, అవును మావయ్య గారు అవును, ఆ నిజాన్ని నేనే చెప్తాను. అత్తయ్య గారు మీరు అనుకున్నదే నిజం అని చెప్పేసి అనగానే, ఏంటా నిజం అని చెప్పేసి అనగానే, ఏంటా మీ అబ్బాయికి నేను ప్రేమ చూపించలేదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉన్నాం, కానీ మీ అబ్బాయికైనా కోపం అనేది ఉంటుంది, ప్రేమ అనేది నాకు కూడా ఉంటాయి కదా, కాబట్టి నేను ముసుగు మీద కూర్చున్నందుకు నా మీద ప్రేమ లేకుండా తాళి బొట్టు కట్టాడు, తర్వాత మారాడు, నన్ను ప్రేమించాలని ప్రయత్నాలు చేశాడు, అయినా నేను తన ప్రేమని అంగీకరించలేదు, నన్ను పెళ్లి పీటల మీద ఇబ్బంది పెట్టి నా మెడలో మూడు ముళ్ళు కట్టడానికి అంతసేపు ఆలోచించి పెళ్ళైన కొద్ది రోజులకి నేను మారిపోయాను, నిన్ను భార్యగా అంగీకరిస్తాను అంటే నాకు కూడా ఎమోషన్స్ అనేవి ఉంటాయి కదా, నలుగురిలోనూ నవ్వులు పాలైపోయిన జీవితం ఇప్పుడు ఆయన భార్యగా నేనెందుకు అంగీకరిస్తానని నేను కూడా అలానే మొండిగా కూర్చున్నాను. ఇక ఆయనలో ఉన్న సహనం ఓర్పు అంతా తొలగిపోయింది. ఆయన ఒక ప్రేమించిన అమ్మాయితోటి దగ్గరయ్యాడు. ఆయన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి కూడా చేసుకున్నాడు. కాకపోతే బిడ్డను తీసుకొని ఆయన ఇంటికి వచ్చాడు. తన భార్యని మాత్రమే తీసుకుని రాలేదు, అంతే తేడా అని చెప్పేసి కావ్య అపర్ణాదేవికి అదిరిపోయే షాక్ అయితే ఇచ్చేస్తుంది. ఇక వెంటనే రాజ్ కళావతి అని అంటూ ఉంటే, ఏవండి దయచేసి నన్ను మాట్లాడనివ్వండి మావయ్య గారు, ప్లీజ్ నన్ను నిజాలు చెప్పనివ్వండి అని అనగానే, ఇదేంటిది కళావతి ఈ రకంగా చెప్తుంది అని అనగానే, అత్తయ్య గారు మీరు రాత్రి అనుకున్నదే ఇప్పుడు జరగబోతుంది, కాకపోతే ఆ తల్లి ఇప్పుడు ఇక్కడ లేదు, ఫారెన్లో ఉంది, ఫారెన్లో ఉంది కాబట్టి తను ఇంకొక వారం రోజుల్లో వచ్చేస్తుంది. ఇక వారం రోజులు వచ్చేసిన తర్వాత మీ అబ్బాయికి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తారో రిసెప్షన్ పెట్టుకుంటారో మీ ఇష్టం, నేనే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతాను, మీకు నేను ఈ ఇంటి కోడలుగా ఎప్పటికీ సరికాను అని చెప్పేసేసి ఎన్నోసార్లు అంటూనే ఉన్నారు కదా, అందుకోసమే నేనే గుమ్మం దాటి వెళ్ళిపోతాను. ఇప్పుడు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను, లేకపోతే మీ బాబుకి కన్న తల్లి వచ్చిన తర్వాత వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను అని చెప్పేసేసి కళావతి అయితే చెప్తుంది. ఇక లాభం లేదు, ఆ తల్లి వచ్చేంత వరకు ఈ ఇంట్లో ఎందుకండి అమ్మమ్మ గారు, అత్తయ్య, మావయ్య, ఈ ఇంటితో నాకు రుణం సం రుణం అనేది పోయింది, అయిపోయింది, నేను ఇక వెళ్ళిపోతాను అని చెప్పేసేసి కనీసం నేను పుట్టింటికి వెళ్ళిపోయినా కూడా ఆ అమ్మాయి ఎక్కడో ఫారెన్లో ఉంది, రేపో మాపో వచ్చిద్దని అలా గడువులు పొడిగిస్తూ ఉంటే ఇక ఈ ఇంట్లో అత్తయ్య గారు బయటకు వెళ్ళకోకుండా ఉంటారు. ఈ ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ కూడా ఇలానే కలిసిమెలిసి ఉంటుంది. అదే అత్తయ్య గారు వెళ్ళిపోతే ఈ ఇంట్లో ఎవరిష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తారు, ఉమ్మడి కుటుంబం కాస్త మూడు ముక్కలైపోతుంది అని చెప్పేసి కావ్య ఈ రకంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక సుభాష్ వచ్చేసేసి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇది అని అంటూ ఉంటే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, చాలు ఆపండి, ఇది ఇల్లు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు, ఎవరిష్టానుసారం బంధాలను తొలగించేసుకొని మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాము అని అంటే బంధాలు బంధుత్వాలు తొలగిపోతాయా? అవేమైనా తీసి పక్కన పెట్టడానికి వస్తువులు అనుకుంటున్నారా?
జీవితాంతం కలిసిమెలిసి ఉండే బంధం ఒక్క చావుతో కూడా ఒక్కొక్కసారి ముడిపడిపోయే ఉంటుంది తప్ప ముడి ఎప్పటికీ వీడదు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు కావ్య కావ్య నిర్ణయానికి, చూడమ్మా కావ్య, నువ్వు చెప్పావు కదా ఆ అమ్మాయి వచ్చిన తర్వాత రాజా అమ్మాయిని పెళ్లి చేసుకుని మూడు ముళ్ళు వేసిన తర్వాత అప్పుడే వెళ్ళిపోదావు తగునునమ్మా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ లగేజ్ బ్యాగ్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు. అమ్మా అపర్ణాదేవి, ఇప్పటికైనా అర్థమైంది కదా నీ కోడలు తీసుకున్న నిర్ణయం. నీ కోడలు ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, నీ కాబోయే నచ్చే కోడలైతే రాబోతుందంట కదా, సో ఇక అప్పటిదాకా సైలెంట్గా ఉండండి అని చెప్పేసి ఇక అమ్మమ్మ గారైతే పైకైతే వెళ్ళిపోతారు. ఇక ఎవరికి వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజ్ కళావతితోటి, కళావతి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే, ఏవండి అత్తయ్య గారిని మనం ఆపాలి, అత్తయ్య గారు గుమ్మం దాటి లోపలికి గుమ్మం దాటి బయటకు వెళ్ళకూడదు, అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకని నేనే ఇంటి నుంచి వెళ్ళిపోయాని అనుకోండి, మీకు ఇష్టమైన అమ్మాయితో పెళ్లి చేయటం అత్తయ్య గారికి ఎంతో ఇష్టం కాబట్టి అత్తయ్య గారు ఆ అమ్మాయి ఎవరో చూడటానికో మీకు పెళ్లి చేయటానికో ఈ ఇంట్లోనే హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయం నాకు తెలుసు. ఈ సమస్యకు పులుస్టాప్ పెట్టాలి అని ఇక నేనే కావాలని మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో నాకు తెలియకపోయినప్పటికీ కూడా కావాలని ఈ రకంగా నటించానండి, నన్ను క్షమించండి అని అనగానే రాజ్ అమాంతం కళావతిని హక్ చేసుకుంటాడు. నన్ను క్షమించు కళావతి, నన్ను క్షమించు, ఇంత ప్రేమించి ఇంత అర్థం చేసుకునే భార్యకు తిరిగి నేను ప్రేమను చూపించలేకపోతున్నాను, నన్ను క్షమించు. మా అమ్మని ఇంటి నుంచి బయటకు వెళ్ళకుండా ఎలా ఆపాలి అనుకుంటే చివరాఖరకు నీ జీవితాన్ని పణంగా పెట్టి నువ్వే పుట్టింటికి వెళ్ళిపోయి ఇక ఈ బాబు కన్న తల్లి కొన్ని రోజుల్లో వస్తుంది అని ఆ అమ్మ బయటకు వెళ్ళకోకుండా సమాధానంతో ఆపగలిగావు అని చెప్పేసి అంటూ ఉంటే, చూడండి మన నుదుట మీద ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. ఈ ఇల్లు ఎప్పటికీ ఉమ్మడి కుటుంబంలా ఉండాలి అని అమ్మమ్మ తాతయ్యలు బలంగా కోరుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడు వాళ్ళ కోరికను మనం ఇలానే ముందుకు సాగుతూ ఉంచాలి. ఈ కుటుంబం ఎప్పటికీ ఉమ్మడి కుటుంబంలానే ఉండాలి అని చెప్పేసి కళావతి అయితే అంటూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి, అనుకున్నాను, నేను అనుకున్నదే నిజమైంది. అయినా ఈ కళావతి చాలా గొప్ప మనసు ఉన్నది. నా కోడలు ఎవరో త్వరగా వచ్చేస్తే ఈ కళావతికి డబ్బిచ్చి బయటకు పంపించేవచ్చు అని అపర్ణాదేవి కావ్యను ఇక ఇష్టపడకోకుండా ఈ రెండు రోజుల్లో కావ్య వెళ్ళిపోతుంది, నా కోడలు రాబోతుంది, ఫారెన్లో ఉన్న నా కోడలు నా రాజుకు తగ్గ భార్య అవుతుంది అని చెప్పేసి అపర్ణాదేవి పగటి కలలు కంటూ ఉంటుంది. ఇక అప్పుడు మన సుభాష్ ఇంట్లో జరిగిందంతా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. నేను చేసిన ఒకే ఒక తప్పుతోటి అసలు ఈ బాబు ఇంటికి రావటం మూలాన ఇదంతా జరిగింది. అసలు బాబే ఇంటికి రాకపోతే ఏ గోలా ఉండేది కాదు. నా జీవితంలో కలంకం తీసుకుని వచ్చింది మాయే. బాబుని నువ్వు తీసుకొని వెళ్ళిపో, నీకు ఎంత కావాల్సి వస్తే అంత ఆస్తిస్తాను అని మరోసారి మాయకు నేను చెప్పే క్రమ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ సమస్యలన్నిటికీ కూడా మాయే కారణం. ఈ బాబు ఇంటికి రావటం మూలనే అంతా జరిగింది. నా కోడలు జీవితం నాశనం అయిపోకూడదు. నా కొడుకు అధికారాన్ని, ఈ ఇంట్లో గౌరవాన్ని పోగొట్టుకున్నాడు. ఇంకా భార్యను కూడా పోగొట్టుకోవటానికి నేను ఊరుకోను అని చెప్పేసేసి సుభాష్ ఇక వెంటనే కోపంతో రగిలిపోతూ, ఆవేశంతో రగిలిపోతూ, నీ కొడుకును నీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపో, నీకు ఎన్ని కోట్లు కావాల్సి వస్తే అన్ని కోట్లు పడేస్తాను, అంతే తప్ప నీ కొడుకు ఈ ఇంటి వారసుడిగా మాత్రం పెరగటానికి వీల్లేదు అని చెప్పుదామని మాయ దగ్గరికి వెళ్దామని చెప్పేసేసి తిన్నగా మాయ ఇంటికైతే బయలుదేరుతాడు. మాయ ఇంటికి బయలుదేరేసరికి సుభాష్కి కొన్ని మాటలైతే వినిపిస్తూ ఉంటాయి. ఆ డైలాగ్స్ విన్న సుభాష్ ఒక్కసారిగా గుమ్మం దగ్గరే ఆగిపోతాడు. ఇక వెంటనే, ఏమే నాకు బాబును చూడాలనిపిస్తుంది అని అనగానే, ఊరుకోండి, బాబును చూడాలనిపిస్తుంది కానీ బాబును మనం ఏమైనా తెచ్చుకోగలమా చెప్పండి. అయినా వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? దుగ్గిరాల వారి ఇంట్లో ఉన్నాడు. మన ఇంట్లో ఉంటే పాలకు, తిండికి, తిప్పలకి అన్నిటికీ డబ్బు వెతుక్కోవాల్సి వస్తుంది. అక్కడ మహారాజులాగా పెరుగుతున్నాడు అని అనగానే, వాడు అక్కడ ఎంత మహారాజుగా పెరుగుతున్నప్పటికీ కూడా వాడు మన కన్న కొడుకే కదే, అందుకనే వాడిని చూడాలనిపిస్తుంది అని అనగానే, చూడండి బాబును చూడాలనిపిస్తుందని నా దగ్గర ఒకటికి పదిసార్లు అన్నారనుకోండి నాకు అనిపిస్తుంది. కాకపోతే మన లైఫ్ సెటిల్ అవ్వాలి అంటే మన కన్న కొడుకుని అడ్డు పెట్టుకునే కదా మనం ఇదంతా కూడా చేస్తున్నాం. మరొక విషయం గుర్తుపెట్టుకోండి, అప్పుడు నేను కావాలని పక్కాగా ప్లాన్ చేసి ఇక ఒక ట్యాబ్లెట్, మత్తు మందు ట్యాబ్లెట్ వేసేసి ఆయన దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఇక ఫోటోలన్నీ కూడా ఫోటోలు సృష్టించడం కోసం ఆయన తప్పు చేసినట్టుగా మత్తులో ఉన్న వ్యక్తికి ఫోటోలు తీసేసి వాటిని అంతటినీ కూడా మాఫింగ్ చేసి కలిపి ఆయన తప్పు చేసినట్టు సృష్టించాము. ఆ బాబు తన కన్న తండ్రి కాకపోయినా బాబుకు మనం తల్లిదండ్రులమైనప్పటికీ కూడా ఆయన్ని నమ్మించగలిగాను. కాబట్టి ఆయన మనకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు, ఎంత కావాల్సి వస్తే అంత మనకి డబ్బులు ఇస్తూనే ఉన్నాడు. మన లైఫ్ సెటిల్ అయిపోవటానికి ఇదే మంచి అవకాశం. ఇటువంటి సమయంలో బాబును చూడాలని వెళ్ళామనుకోండి, మనం అడ్డంగా దొరికిపోయే ప్రమాదాలే ఉన్నాయి. ఇంకొక విషయం చెప్పండి, ఇలానే మనం వేరే వాళ్ళనైనా వలలో చిక్కుపోడేటట్టు చేద్దాము అనుకున్నాం, ఎన్నో ప్రయత్నాలు చేశాం. కానీ కుటుంబ గౌరవానికి, కుటుంబ మర్యాదలకు విలువనిచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన సంగతి తేల్చుదామని అనే వాళ్ళే ఉన్నారు. కానీ ఆ దుగ్గిరాల వారి ఇంట్లో కాబట్టి ఆ సుభాషు ఆ రాజు కలిసి కుటుంబం, పేరు, ప్రఖ్యాతలు, పరువు అని చెప్పేసేసి బాబును వాళ్ళ బాబు అనుకొని మర్చిపోయి తీసుకొని ఇక వాళ్ళు మన చి మన వలలో చిక్కుకుపోయి తీసుకొని వెళ్ళారు. లేకపోతే మన పరిస్థితి ఈరోజు ఎలా ఉండేదో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇంకా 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 మన లైఫ్ బాగుండాలి అంటే మన బాబు ఆలింట్లోనే ఉండాలి. మనకు ఇంకా ఇంకా ఆస్తి వస్తుంది. మనం అనుకున్నట్టు ఫారిన్ వెళ్ళిపోయి లైఫ్ని సెటిల్ చేసుకోవచ్చు. అందుకోసం ఇక మనం తిరిగి వెనక్కి తిరిగి చూసుకోవక్కర్లేదు జీవితంలో. కాబట్టి అలానే ప్రతి నెల అక్కడ ఉంచుతూనే డబ్బులు దండుకుంటూ కోట్లు కోట్లు సంపాదిస్తూ ఆ దొంగ సాక్ష్యాలను వాళ్ళకు బెదిరించుతూ ఉన్నామనుకోండి, హ్యాపీగా లైఫ్ సెటిల్ అయిపోతుంది. మన బాబు కూడా దుగ్గిరాల వారి ఇంట్లో పెరుగుతూ ఉంటాడు అని చెప్పేసి ఇంకొకసారి బాబును చూడాలనిపిస్తుందని అస్సలు అనకండి, ఎందుకంటే వాడిని చూడాలని నాకు అనిపిస్తుంది అని చెప్పేసేసి మాయ తన భర్తతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే సుభాష్ లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఒక్కసారిగా మాయ చంప పగల కొడతాడు, తన భర్త చౌడ చంప పగల కొడతాడు. ఇక వెంటనే మాయ సుభాష్ అని అంటూ ఉంటే, నోర్ముయ్, ఇంకొక మాట మాట్లాడారంటే మీ భార్యాభర్తలను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడే ఈ క్షణమే మీ ఇద్దరిని చంపి జైలుకు వెళ్ళాలన్నంత కక్ష పుడుతుంది. కాకపోతే ఈ మీ ఇద్దరిని చంపితే నిజ నిజాలు ఏంటో తెలియవు. ఇంతకాలం నన్ను మోసం చేశావు, నా కుటుంబంతో ఆడుకున్నావు, నీ డబ్బు కోసం ఎవరి కుటుంబాలైనా నాశనం చేసేస్తారా మీరిద్దరూ కూడా? చూడండి, ఇప్పుడు జరిగిందంతా కూడా మీరు మాట్లాడుకున్నదంతా కూడా వచ్చి మా ఇంట్లో చెప్పి నీ కొడుకును తీసుకొని వెళ్ళావో వెళ్ళావు, లేకపోతే ఇప్పుడు దాకా మాట్లాడిన ప్రతి మాట నా ఫోన్లో రికార్డ్ అయింది. పోలీసుల స్టేషన్కి పంపించాను అనుకో, మీ లైఫ్ సెటిల్ అయిపోవటం కాదు, నీ కొడుకు అంగరంగ వైభోగంగా దుగ్గిరాల వారింట్లో బ్రతకడము కాదు, నీ కొడుకు ఒక అనాథ ఆశ్రమానికి పాలు అయిపోతాడు. మీరిద్దరూ జీవితకాలం జైల్లోనే ఉంటారు. నా సంగతి తెలిసిందే కదా, ఒక్క కేసుకి పది కేసులు జోడించి జీవితంలో నిన్ను బయటకు రానివ్వకోకుండా చేస్తాను. నాతోనే ఆడుకుంటావా నువ్వు? నిన్ను అస్సలు వదిలిపెట్టను వదిలిపెట్టను. మీరిద్దరూ నాతో వచ్చి నా కుటుంబానికి వచ్చి బాబును తీసుకొని వెళ్ళిపోయి మీ జీవితంలో మీరు తప్పులు ఒప్పుకొని బతికారో బతికారు, లేకపోతే బాబు ఒక అనాథ అవుతాడు, మీరిద్దరు కూడా చిప్పకూడు తింటూ జైలు పాలు అవుతారు. పోలీసులకు ఫోన్ చేయమంటారా, నాతో పాటు వస్తారా అని చెప్పేసేసి సుభాష్ గట్టిగా అడగంగానే అయిపోయింది. ఇంతకాలం చేసిందంతా బురదలో పోసిన పన్నీర్ అయిపోయింది. మన కొడుకు అనాథ అవ్వకూడదు. నిజంగా మనం జైలుకు వెళ్తే మన బిడ్డ అనాథాశ్రమం పాలే అవుతాడు. ఉన్న దీంట్లో మన కొడుకుని చూసుకోవటం కన్నా బాబును అనాథాశ్రమంలో ఉంచటం మంచిది కాదు అని చెప్పేసేసి ఇక మాయని తన భర్తని ఇద్దరిని కూడా ఇంటికి లాక్కొని వచ్చి దుగ్గిరాల వారి ఇంట్లో అయితే పడేస్తాడు. ఇక వెంటనే ఎవరు మీరు అని చెప్పేసి అమ్మమ్మ గారు అడుగుతారు. మేము బాబు కన్న తల్లి తండ్రులం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పైనుంచి కిందకి వస్తున్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. బాబు కన్న తల్లిదండ్రులా? మరి ఇంతకాలం ఏం చేశారు? మరి బాబును మా రాజ్ చేతికి ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి అమ్మమ్మ గారు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు మాయ తను వేసిన నాటకాన్ని డబ్బులు గుంజుకోవటం కోసం సుభాష్ ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు సృష్టించటం, తర్వాత సుభాష్ ఉరివేసుకోవాలనుకోవటం, రాజ్ తన కొడుకుగా పరిచయం చేయటం, ఇంతకాలం తల్లిని ఇక అధికారాన్ని, అందరి ప్రేమను దూరం చేసుకొని తప్పు చేసిన వాళ్ళ మాటలు పడ్డం, ఇవన్నీ ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టుగా ఇక మొత్తానికి కూడా మాయ ఒప్పుకుంటుంది. మన సుభాష్ వీడియో కూడా చూపిస్తాడు. ఇక వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న బాబును వీళ్ళు తీసుకొని, మమ్మల్ని క్షమించండి, మా బిడ్డని పట్టుకొని మీలాంటి గొప్ప ఇంటిలోకి ఈ రకంగా కూడా అబద్ధాలు చెప్పి మాయ చేస్తే లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు మమ్మల్ని జైలుకు పంపిస్తే మా బిడ్డ అనాథ అయిపోతాడు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టేసేయండి, ఇక నుంచైనా మా బతుకు మేము బతుకుతాం అని చెప్పేసేసి ఇక బాబుని తీసుకొని మాయ తన భర్త ఇద్దరు కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా అపర్ణాదేవి తన కొడుకు ఎంత గొప్ప మనసు ఉన్నవాడు, తన కోడలు ఎంత మంచి ఉన్న అమ్మాయి అని చెప్పేసేసి కొడుకు యొక్క గొప్పతనం, కోడలు యొక్క గొప్పతనం తెలుసుకుంటుంది అపర్ణాదేవి. ఇక అందరు కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి రాజుకు సారీ అయితే చెప్తూ ఉంటారు. నిన్ను అపార్థం చేసుకున్నాంరా రాజ్ అని చెప్పేసేసి, అసలు సిసలైన నా మనవడు ఈ వంశ ఈ వంశానికి వారసుడు నాకు మనవడు అని ఇంకోసారి నిరూపించాడు అని తాతయ్య గారు అయితే అంటూ ఉంటారు. అయితే తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే ఇద్దరి భార్యాభర్తల్ని కూడా అమ్మమ్మ గారు తాతయ్య గారు సంతోషం అనేది లేకుండా పోయింది, హనీమూన్కి వెళ్ళి రండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని హనీమూన్కి అయితే పంపిస్తారు. మరి ఆ తర్వాత కథలో ఏం మరుపులు రాబోతున్నాయి, ముందులో ఎటువంటి ట్విస్టులు జరగబోతున్నాయో.